బేసిక్గా నాకు నచ్చేవి రెండే రెండు, ఒకటి నేను, రెండు నేను. కంగారు పడకండి, కకృతికి వికృతికి తేడా ఏంటి అని నన్ను అడిగితే నేను ఒక్కటే చెప్పగలను. కకృతిలో కా, వికృతిలో వి అని మాత్రమే చెప్పగలను. ఎందుకంటే నేను అమాయకుణ్ణి కాబట్టి. అమాయకుణ్ణి కాబట్టే భయ్యా కథలు చెబుతూ మీకు కాలక్షేపాన్ని అందిస్తున్నాను. కానీ మీరు మాత్రం తెలుగు మోజో కథలు ఛానల్ని కనికరించడం లేదు. అన్నట్లు కనుకరించడం అంటే కాస్త కష్టమైన పర్లేదు, ఒక్క లైక్ కొట్టడము, స్టోరీ సూపర్బ్ అని ఒక కామెంట్ పెట్టడము, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయడం, కనికరించడం అంటే ఇవే అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. మరి తెలుగు మోజో కథలు ఛానల్ని కనికరించండి. ఇంకా అర్థం కాకపోతే మళ్ళీ ఈ వీడియోని చూడండి, అర్థమవుద్ది. ఇప్పుడు వెబిసోడ్లోకి వెళ్దాం. నిన్నటి వెబిసోడ్లో ఒక బొమ్మల వ్యాపారి మూడు బొమ్మలను తెచ్చి రాజుకు ఇచ్చాడని చెప్పాను. వాటిని రాజు తీసుకుని రాజుకి అవి బాగా నచ్చడంతో ఆ వ్యాపారికి సన్మానం చేస్తా అన్నాడు. అందుకు ఆ వ్యాపారి ఒప్పుకోకుండా ఆ బొమ్మల్లో ఉన్న తేడాలు మన మనసుల్లో తేడాలను చూపిస్తాయి, అవేంటో చెబితే మీరు నాకు సన్మానం చేయొచ్చు అని కండిషన్ పెట్టాడు. ఎవరికి చూపించినా కనుక్కోలేకపోతే అప్పుడు బీర్బల్కు చూపిస్తే బీర్బల్ ఏమి డిసైడ్ చేశాడు అన్నది చెప్పాను కదా. ఈరోజు అసలు బీర్బల్ ఆ బొమ్మల్లో ఏం తేడాను గమనించాడో తెలుసుకుందాం. ఇక లేటెందుకో కథలోకి వెళ్దాం. మళ్ళీ చెబుతున్నా భయ్యా, తెలుగు మోజో కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని కనుకరించండి. ఇక కథలోకి వెళ్తా. మొదటి బొమ్మని పట్టుకుని బీర్బల్ బొమ్మ ఎడమ చెవి నుండి గాలి ఊదాడు. ఆ బొమ్మ కుడి చెవి నుండి గాలి బయటకు వచ్చింది. ఓకే అనుకున్నాడు. ఆ తర్వాత రెండో బొమ్మ ఎడమ చెవిలో గాలి ఊదాడు. అప్పుడు బొమ్మ నోట్లో నుండి గాలి వచ్చింది. ఇక మూడో బొమ్మ చెవిలో గాలి ఊదాడు. కానీ ఆ బొమ్మకి ఎక్కడి నుండి గాలి బయటికి రావట్లేదు. ఇదంతా గమనించిన బీర్బల్ రాజుతో ఇలా అన్నాడు, రాజా, ఈ బొమ్మలు చూశాక నాకు ఒకటి అర్థమవుతుంది. మొదటి బొమ్మ పోలిన మనుషులకి ఏదైనా మనం చెబితే వాళ్ళు దానిని గాలికి వదిలేస్తారు. ఉదాహరణకి ఈ బొమ్మే ఎడమ చెవిలో గాలి ఊదితే కుడి చెవి నుండి బయటకు వస్తుంది. ఇక రెండో బొమ్మ చెవిలో ఊదితే నోటి నుండి బయటకు వస్తుంది. అంటే ఈ బొమ్మను పోలిన వాళ్ళకి మనం ఏదైనా చెబితే వాళ్ళ నోటిలో ఏది దాగదు, వెంటనే బయటకు వచ్చేస్తుంది. ఇక మూడో బొమ్మ విషయానికి వస్తే ఈ బొమ్మ చెవిలో గాలి ఊదితే అసలు గాలి ఎక్కడి నుండి బయటికి రావట్లేదు. అంటే ఈ బొమ్మని పోలిన మనుషులు ఏ విషయం చెప్పినా మనసులోనే దాచుకుంటారు అని అర్థం. అదంతా విన్న ఆ వ్యాపారి చాలా ఆనందంగా బీర్బల్ని పొగడటమే కాకుండా అతనికి సన్మానం చేయించుకోవడానికి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత రెండు రోజులకి అక్బర్ చక్రవర్తి వీధిలో తిరుగుతున్నాడు. ఇంతలో ఒక వ్యక్తి రాజుకు ఎదురుపడ్డాడు. ఆ వ్యక్తిని చూస్తే అక్బర్కి ఎక్కడో చూశాను, బాగా దగ్గరగా చూసినట్లుగా అనిపించింది. కానీ గుర్తుపట్టలేకపోయాడు.
మళ్ళీ కొద్దిసేపటికి ఆ వ్యక్తి మళ్ళీ అక్బర్కి ఎదురుపడ్డాడు. వెంటనే ఆ వ్యక్తి అక్బర్ దగ్గరకు వచ్చాడు. అయ్యా, పొగాకు ఏమైనా ఉందా అని అడిగాడు. అందుకు అక్బర్, ఏమి మాట్లాడుతున్నావు, నీకు ఏదైనా మతి భ్రమించిందా, నన్ను పొగాకు అడుగుతావేం అన్నాడు. అందుకు ఆ వ్యక్తి, ఏమి నిన్ను పొగాకు అడగకూడదా ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని అన్నాడు. అప్పుడు రాజు, నీకు మతి భ్రమించలేదు అని నాకు రుజువు కావాలి అన్నాడు. అందుకు ఆ వ్యక్తి, ఏం రుజువు కావాలో అడుగు అన్నాడు. అందుకు అక్బర్, నీకు ఈ మధ్య ఒక సన్మానం జరిగింది సభలో, ఎందుకో తెలుసా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, అవును జరిగింది, నేను దుబారాగా డబ్బు ఖర్చు చేసి పొగాకు తాగుతుండడంతో మీరు నన్ను మందలించారు, అందుకు నేను దుబారాగా ఖర్చు చేసి పొగాకు తాగను అని మాట ఇచ్చాను, అందుకు మీరు నాకు సన్మానం చేశారు అని చెప్పాడు ఆ వ్యక్తి. అందుకు రాజు, నీకు గుర్తుంది కదా, మరి మళ్ళీ నన్ను నా దగ్గరకు వచ్చి పొగాకు అడుగుతున్నావు, నీకు ఎంత ధైర్యం అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి, అయ్యా నేను పొగాకు తాగేవాడినే కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనంత మూర్ఖుని కాదు, అసలు నేను నీకు ఇచ్చిన మాట ఏమిటో మీరే గుర్తు చేసుకోండి అని ధైర్యంగా అన్నాడు. ఇప్పుడు మీకు ప్రశ్న, అసలు రాజుకు ఆ వ్యక్తి ఇచ్చిన మాట ఏమిటి? మీలో కరెక్ట్ సమాధానం చెప్పిన వాళ్ళని ముగ్గురిని సెలెక్ట్ చేస్తాను. అలాగే మొదటి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్లో నుండి సెలెక్ట్ చేసిన ముగ్గురిని తెలుగు మోజో ఛానల్ ద్వారా విన్నర్స్గా అనౌన్స్ చేస్తాను. ఇక ఆలస్యం ఎందుకు, ఒక్క రోజులో మీరు సెలబ్రిటీ అయిపోవాలంటే ఆన్సర్ చేయండి ఈ ప్రశ్నకి. ఈ వీడియో కింద ప్రశ్నకి కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి తెలుగు మోజో కథలు ఛానల్ని.